దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. యిర్మీయా గ్రంథం 9వ అధ్యాయము 20వ వచనము. స్త్రీలారా, యెహోవా మాట వినుడి, మీరు చెవి యొగ్గి ఆయన నోటి మాట ఆలకించుడి. మీ కుమార్తెలకు రోదనము చేయ నేర్పుడి, ఒకరికొకరు అంగలార్పు విద్య నేర్పుడి. దేవుని బిడ్డలారా, యెహోవా మాట వినుడి అని చెప్పేసి అని ఆయన మీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన మాటల్ని మీరు వినేవారిగా ఉండాలి. ఆయన మాటలకి మీరు విధేయత చూపేవారిగా ఉండాలి. ఆయన మాటను విన్నాడు సమూయేలు. బాలుడుగా ఉన్నప్పటి నుండి ఆయన మాటలకి విధేయత చూపాడు. దేవుని యొక్క సేవలో గొప్పగా వాడబడ్డాడు. దేవుని బిడ్డలారా, ఒక ప్రవక్తగా ఆయన అనేక మర్మములు తెలియజేసేటటువంటి కుమారుడుగా ఆయన ఉన్నాడు. ఈరోజు కూడా దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీవు కూడా దేవుని మాట విను. దేవుని మాటకు విధేయత చూపినట్లయితే నీ జీవితమును దేవుడు గొప్ప చేయబోతూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా. రూతు గ్రంథము 3వ అధ్యాయము 11వ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. కాబట్టి నా కుమారి, భయపడకుము, నీవు చెప్పినదంతయు నీకు చేసెదను, నీవు యోగ్యురాలవని నా జనులందరూ ఎరుగుదురు. దేవుని బిడ్డలారా, దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీవు యోగ్యురాలవి అని చెప్పేసి అంటూ ఉన్నాడు. దేవుడు నీకు చేసేటటువంటి కార్యము, దేవుడు నీకు చేసేటటువంటి మేలు, దేవుడు నీ జీవితంలో నీ భవిష్యత్తును ఆయన ఎంత చక్కగా తీర్చిదిద్దుబోతూ ఉన్నాడో అవన్నీ కూడా నీకు తెలియజేస్తున్నాడు. జనులందరూ కూడా ఎరుగుదురు అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తా ఉంది. స్త్రీలారా, యెహోవా మాట వినుడి, మీరు చెవి యొగ్గి ఆయన నోటి మాట ఆలకించుడి, మీ కుమార్తెలకి రోదన చెయ్య నేర్పుడి. జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టుకొనును. తన పిల్లల కొరకు, తన భర్త కొరకు పెందల కాడ లేచి శ్రమించి వారిని చూసుకుంటూ ఉంది. దేవుని బిడ్డలారా, తన భర్తకు పేరు తీసుకొచ్చే రీతిగా ఉంటూ ఉంది. తన పిల్లలు ఆమెను పొగుడుతూ ఉన్నారు. ఎంత గొప్ప స్థితిని దేవుడు మీకు కలగజేస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుని మాటని మీరు వినండి, విధేయత చూపండి. మీ పిల్లలకి నేర్పించి మంచి ప్రవర్తనగా వారు మంచి యొక్క స్థితిలో వారు ఉండే రీతిగా వారికి మీరు దేవుని మాటల్ని నేర్పించండి. ప్రార్థన చేయడము నేర్పించండి. దేవుని బిడ్డలారా, ఆ రీతిగా ఉన్న యోగ్యురాలికి దేవుడు అద్భుతమైన కార్యమును జరిగిస్తూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. మత్తయి సువార్త 8వ అధ్యాయము 13వ వచనము. అంతటా యేసు, ఇక వెళ్ళుము, నీవు విశ్వసించిన ప్రకారము నీకు అవునుగాక అని శతాధిపతితో చెప్పెను. ఆ గడియలోనే అతని దాసుడు స్వస్థత నొందెను.
దేవుని బిడ్డలారా, పురుషుడితో మాట్లాడుతూ ఉన్నాడు, స్త్రీలతో మాట్లాడి ఉన్నాడు, పురుషునితో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని దగ్గరకు వచ్చి ఆయన మొరపెట్టుకుంటున్నాడు. ఆయన విశ్వాసాన్ని దేవుడు చూశాడు. ఆ విశ్వాసమును బట్టే, ఆయనకున్న నమ్మకమును బట్టే దేవుడు ఆయనతో మాట్లాడుతున్నాడు. నీ దాసుడు స్వస్థత పొందుతాడు అని చెప్పేసి అని. ఎంత అద్భుతమైనటువంటి మాట. అంతేకాదు, కీర్తనలు 91వ అధ్యాయం 14వ వచనములు కూడా ఆయన ఈ రీతిగా మాట్లాడుతూ ఉన్నాడు. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను. అతడు నా నామము నెరిగిన వాడు గనుక నేను అతన్ని ఘనపరచెదను. అంతేకాదు దేవుని బిడ్డలారా, శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసెదను. దేవుని మాట విన్నటువంటి బిడ్డలతో దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట. దేవుని మాట విని, దేవుని మాటకు విధేయత చూపించి, దేవుని మాట ప్రకారం జీవిస్తున్నటువంటి బిడ్డలకి దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట. వారు నన్ను ప్రేమించుచున్నారు, స్త్రీయే కావచ్చు, పురుషుడే కావచ్చు, వారిని నేను తప్పిస్తానంటూ ఉన్నాడు. వారిని నేను ఘనపరచెదను అంటున్నాడు. వారికి నేను తోడై ఉంటానంటూ ఉన్నాడు. వారిని నేను విడిపించెదను అంటూ ఉన్నాడు. వారిని నేను గొప్ప చేసెదను అంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అటువంటి గొప్ప స్థితి నీ జీవితంలో కలగాలి అంటే, అలాంటి ఘనమైనటువంటి స్థితి నీ కుటుంబంలో నీకు కలగాలి అంటే దేవుని మాటను వినండి, దేవుని మాటకు లోబడండి. అప్పుడు ఇవన్నీ కూడా మీ అందరికీ కలుగునుగాక. ఆమేన్.